Hello guys, welcome to my channel. So ఈరోజు మనము ఒక డివైస్ని అయితే ఆన్లైన్లో బుక్ చేసాము. అది ఏమిటంటే, open it, show me. Diamond selector. So ఇదైతే మనము అమెజాన్లో బుక్ చేసాము. సో ఇదైతే బ్యాటరీ వచ్చిందనమాట. ముందు ఓపెన్ చేయగానే సో పౌచ్లో పెట్టి ఇచ్చారనమాట డివైజు. సో ఇదేమిరా అంటే డైమండ్ ఒరిజినలా లేదా ఫేకా రాయిని మనము ఈ డివైస్ ద్వారా మనం తెలుసుకుంటాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో డివైస్, మీరే చూడండి. సో ఇలా ఉందన్నమాట. So diamond selector.
इसमें आया।
సో ఇది గైస్, ఇదైతే ఉంది.
इसमें आया है।
సో గైస్ మనకైతే యూజర్ మాన్యువల్ ఇచ్చారనమాట. ఇది పేపర్ వచ్చి యూజర్ మాన్యువల్. సో దీన్ని ఎలా యూజ్ చేయాలో అన్నది ఈ యూజర్ మాన్యువల్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. సో దీంతో పాటు మనకు ఒక ఇదన్నమాట ఇచ్చాడనమాట. ఇదేమ్రా అంటే రాయిని అక్కడ పెట్టి కదలకుండా టెస్ట్ చేసుకునే దానికి ఇక్కడ ఇది ఇచ్చాడనమాట సపరేట్గా. సో 1 2 3
4
4
I think stones is
4 ఇచ్చాడనమాట. సో ఇది guys,
this is stone.
So guys సో ఇప్పుడైతే దాన్ని మా పాప ఏరుకొని వచ్చిన రాళ్ళని చెక్ చేస్తాము. అది ఏ విధంగా వర్క్ అవుతుందో అనేది చూస్తాం అన్నమాట. సో గైస్, ఫస్ట్ అయితే ముందుగా మనం బ్యాటరీని ఆ డివైస్కి చేయాలి. సో గైస్, ముందుగా మనమైతే మనకి ఇచ్చిన బ్యాటరీని దీనికి అమర్చాలన్నమాట. సో ఇక్కడ మనం బ్యాక్ సైడ్ ఇట్లా ఉంటుంది. సో ఇక్కడ ప్లస్ మైనస్ అనేది ఉంటుంది. ఈ మనకు ఆపోజిట్లో దీనికి ప్లస్ మైనస్ ఉంటాయి, దీనికి ఆపోజిట్లో మనం కనెక్ట్ చేయాలన్నమాట. సో ఇలా ఇది కనెక్ట్ అయిపోయింది ఇలా. సో ఇప్పుడైతే మనం ఈ డివైస్ని, ఈ బ్యాటరీని లోపల పెట్టి లాక్ చేస్తాం. సో ఇలా అనమాట. సో దీని క్యాప్ ఇచ్చాడు, ఇది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. సో మనం ఇప్పుడు ఆఫ్లో ఉంది, ఆన్ చేస్తాం ఒకసారి. ఆన్ చేస్తానే మనకు ఇక్కడ ల్యాంప్ ఆన్ బ్యాటరీ ఓకే అని ఈ లైట్ మండుతుంది. తర్వాత ఓకే అయినాక ఈ lamp on ready to okay అనే ఈ రెడ్ మలుగుతుంది అనమాట light. So guys, so red on అయింది. సో ఇక్కడ లైట్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం. సో ఈ 12 లైట్స్ ఉన్నాయి, green, yellow, red. So green 4 ఉన్నాయి, ఎల్లో 4 ఉన్నాయి, అదేవిధంగా రెడ్ 4 ఉన్నాయి. సో మనం నాలుగులో పెట్టి మనం చెక్ చేయాలన్నమాట. ఇది చెక్ చేస్తే 12 వరకు వచ్చినాయి అనుకోండి, అది జెన్యున్ వజ్రము అని తెలుస్తుంది అనమాట. అలా కాకుండా సో కొంతమంది 3లో పెడతారు, కొంతమంది 4లో పెడతారు, కొంతమంది 1లో పెట్టి చెక్ చేస్తారు. సో మనము ఈ డైమండ్ ఒరిజినల్ డైమండ్ అయితే సో 12 లైట్స్ మొలతాయి అనమాట. సో ఇప్పుడు మా పాప తెచ్చిన రాయిలన్నీ చెక్ చేస్తాం ఒకసారి.
సో ఇక్కడ చూడండి, సో 7 లైట్సే మలుగుతున్నాయి కాబట్టి ఇది వజ్రం కాదు. ఇది 8 వరకు మండుతుంది, ఇది కూడా కాదు. సో ఇది చెక్ చేస్తాం ఒకసారి. ఇది 7 లైట్ మండుతుంది, ఇది కూడా కాదు. 8 లైట్స్, సో ఇది కూడా కాదు. 8 లైట్స్ మండుతున్నాయి, సో ఇది కూడా కాదు, ఇది ఓన్లీ రాయి. సో అదే వజ్రం అయితే 12 లైట్లు మలుగుతాయి అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్. సో వజ్రం అనేది చాలా గట్టిగా ఉంటుంది. ఈ గట్టిగా తనాన్ని తెలిపేదే ఈ లైట్లు అన్నమాట. మీకు 12 లైట్లు ఉంటే అంత గట్టిగా ఉంటుంది అని. సో మనకు ఇక్కడ అన్నీ 7, సో 9 లైట్లు మొదలవుతుంది. సో గైస్, ఇది లైట్గా వజ్రంతో సమానం అనుకుంటా. సో 4 లైట్లు చెక్ చేస్తాను. ఇలా పెట్టాలి, స్ట్రైట్గా పెట్టాలి. సో గైస్, ఇవన్నీ రాళ్ళన్నీ తెలిసిపోయింది ఆల్రెడీ, రాళ్ళే. సో ఇది గైస్, ఈ వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఎవరైనా తెలుసుకోవాలంటే తెలుసుకోండి. Thank you guys. And ఒక విషయం చెప్తా, వజ్రం అనేది కార్బన్తో రెడీ అవుతుందన్నమాట. అది చాలా గట్టిగా ఉంటుంది. సో వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి అనే సామెత కూడా ఉంది. సో ఎందుకంటారంటే అంత గట్టిగా ఉంటుంది. సో వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి. ఇనుపు కన్నా ఎక్కువ 100 రెట్లు ఎక్కువ గట్టిగా ఉంటుంది. సో ఇది గైస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you guys.